పీకేఆర్ లేకుండా గవర్నమెంట్ ని ఒంటరిగా ఎలా నడపగలనా అని చిన్న టెన్షన్ ఉండేది నాకు కానీ నువ్వు నా పక్కనే ఉంటే ఈ స్టేట్ ని ప్రశాంతంగా పాలించేస్తా నేను ఎప్పుడూ ఉంటాను వరం గారు అవును ఇంకో డౌట్ నాకు నీ ఫ్రెండ్ గురించి ఒక విషయం అడగచ్చా అడగండి ఇంత ఫండ్ ఉన్నవాడు ఇలాంటి దరిద్రమైన ప్లేస్ లో అంటే అదే ఇలాంటి సీక్రెట్ ప్లేస్ లో ఎందుకు అని అర్థం కావట్లేదు గుడ్ క్వశ్చన్ మన దేశంలో ధైర్యంగా వెలుతుల్లో చేసే ఒకే ఒక తప్పు పాలిటిక్స్ మిగతా తప్పులన్నీ ఎంత సీక్రెట్ గా చేస్తే అంత మంచిది అందులో అబ్దుల్ నెంబర్ వన్ ఇక్కడ మీరు చూసే సగం మంది వాడికి పనిచేసేవాళ్ళు చుట్టూ వన్ కిలోమీటర్ రేడియస్ లో వాళ్ళ మనుషులే ఉంటారు మామూలు మనుషులే కాదు పోలీసులు రావాలన్నా పర్మిషన్ కావాలి జయ ఏం లేదు ఈ మీటింగ్ మనకి అవసరమా అంటే ఇప్పుడు నేనేదో మిమ్మల్ని ఫోర్స్ చేసినట్టుంది అలా కాదు నేను చెప్పేది ఏంటంటే చూడండి మన పార్టీ పవర్ లోకి వస్తుంది డౌట్ అదంతా పీకే ఎన్నాళ్ళు సంపాదించుకున్న ఓట్ల వల్ల మాక్సిమం వన్ ఇయర్ ఆ తర్వాత మన పార్టీ పవర్ లోకి వస్తుందని మీరు గ్యారంటీ ఇవ్వగలరా ఇవ్వగలగాలి దానికి కావాల్సింది ఫండ్స్ అది ఇక్కడ వాడిస్తాడు మీరు ఊహించలేనంత సరే విడిచ్చే ఫండ్స్ వద్దనుకుందాం రేపు అపోజిషన్ వాడి పవర్లోకి వస్తే వాడు పెట్టే కేసులు కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిరగాలి మీకంతా ఊపికుందా వరమగారు మీరు పెద్దవాళ్ళు మీరు ఒకటి ముందుకేస్తే మీతో వస్తా కాదని వెనకడికేసిన ఇట్స్ ఫైన్ మీరే వాళ్ళు

నేను నీకు నా స్టేట్ని ఇస్తా జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో డ్రగ్స్తో నువ్వు లోపల రావచ్చు ఫ్లోకా ఏజ్ సెవెన్ నైన్ టూ వన్ క్రిస్టల్ మ్యాప్ ఓంగా క్రోకటాల్ యూ నేమ్ ఇట్ నీకు నచ్చిన డ్రగ్ నువ్వు ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు పోలీస్ ప్రెస్ జ్యుడిషియరీ పబ్లిక్ ఎవరు అడ్ రాకుండా నేను చూసుకుంటాను లూకస్ తో డీల్ చేస్తున్నావు జాయ్ ఒకసారి ఆలోచించుకో ఆలోచించాను మన మాటలు వింటున్నాడు పాములపర్తి ఊర్లో మీ గవర్నమెంట్ డిఫారెస్టేషన్ లో మూసేసిన మా టింబు డిపోని To reopen chain Charlie. akadema drug production plant. Start chest Yes or no? Yes! Then the deal is okay. జయ నీకున్న నెట్వర్కింగ్కి నేను చెప్పకూడదు కానీ నేను సరిగ్గా వాడుకోలేదు కానీ నేను అలా కాదు నా గవర్నమెంట్లో నీకు ఫుల్ పవర్ ఉంటుంది పార్టీలో ఇంతవరకు నాకున్న రెండో నంబర్ పొజిషన్ నీదే నేను గవర్నర్కి ఇవ్వాల్సిన మినిస్టర్ లిస్ట్ కూడా తయారు చేశాను చూడు ఓం డిప్యూటీ సీఎం రెండూ ఖాళీగా ఉంచాను నీకేది కావాలో ఉంచుకో అవును అవున పీకేఆర్ పోతే నెక్స్ట్ సీఎం నేనే నేనే అని అంతతో పీకేఆర్ పోతే నేను సీఎం అయితే పీకేర్ పోవడానికి కారణమైన నేనేమవ్వాలి మీ మినిస్టర్ పదవులను అడ్డు పెట్టుకుని ఈ ఆరు నెలలలో మీరిచ్చిన కాంట్రాక్ట్స్ అన్ని క్రిమినల్ మెధవలకి సోమరిపోతులకి ఏ ఆటలుగా ఉందా మీకు ఎవరిని చూసుకుని మీకింత ధైర్యం పిలిచి పదవినిచ్చిన నాకు గడ్డి మొక్కలా పీకవతల పారేయడం పెద్ద కష్టమేం కాదు జాగ్రత్త వెళ్ళండి సార్ వెళ్ళండి సార్ వెళ్ళండి ఏం జరుగుతుంది జై పార్టీలో నేను చూసుకుంటా మావయ్య వాళ్ళ వెనకొంది నువ్వే అని నాకు తెలుసు ఇంకోసారి నువ్వు గాని వాళ్ళు గాని తప్పు చేశారని తెలిస్తే చచ్చరించను అర్థమైందా నాకు అర్థమైంది మావయ్య కానీ ఇప్పుడు మీరు తిట్టగానే వాళ్ళందరూ మారిపోతారనుకుంటున్నారా డేంజర్ నా కొడుకులు మావయ్యా నేను పార్టీలోకి రాగానే ఎన్ని బొక్కల నుంచి డబ్బులు సంపాదించుచ్చు రూట్లు చూపించారు నాకు షాక్ అయిపోయా మన పార్టీ అని షిప్ వేసుకుని జనం సముద్రంలోకి వెళ్ళి దొరికినట్టు దొరికినా దోచుకుంటున్నాడు మరి పార్టీ సంగతి అందుకే వాళ్ళందరికీ లీడర్ నేనయ్యాను నేను దోచుకున్నాను వాళ్ళకి దోచుకునే అవకాశం ఇచ్చాను డబ్బు లేదంటే ఎవ్వడు మా పార్టీలో అలా దోచుకున్న డబ్బుతో నేను నాలుగేళ్లుగా పార్టీని నడిపిస్తున్నాను మీరు నడిపిస్తున్నట్టుగా నమ్మకాన్ని ఇస్తున్నాను మామయ్య ఒక్క విషయం పార్టీయా ప్రజల ఏదో ఒకటే చూస్ చేసుకోండి రెండు కావాలంటే కుదరదు అలాగే మీరు ఇంకొన్నాళ్ళు బ్రతికుండండి ప్లీజ్ అంటే చంపేస్తావా నన్ను పార్టీ బ్రతుకుంటాలంటే ఎవరిని నా రెడీ ఈ విషయం మన నేల మీద ఉన్నప్పుడు చెప్పిండాల్సిందే నేల మీద ఉన్నప్పుడు గాల్లో మెడలు కడుతున్నారు కదా అందుకే గాల్లో ఉన్నప్పుడు చెప్పాను గ్రౌండ్ రియాలిటీ అర్థం అవ్వాలని కానీ సత్య కూడా నన్నే సీఎం అనుకుంటుంది నేను ఒప్పుకుంటుందా ఒప్పిస్తారు ఎవరు సత్యమా ఇప్పుడున్న మన పార్టీ సిచ్యుయేషన్ లో జయ గారు సీఎం అవటమే కరెక్ట్ అమ్మా పార్టీలో చాలామంది మంది సీనియర్స్ కాదని జైన్ సీఎం ని చేయటం ఎంతవరకు కరెక్ట్ ఇప్పుడు పార్టీకి ఎక్స్పీరియన్స్ కంటే ఎక్స్పర్ట్ ముఖ్యం మేడం అది జైగారే మీకు తెలుసో లేదో ఇప్పటివరకు వరకు పీకేఆర్ గారు ప్రజల కోసం ప్రకటించిన పథకాలు ఎన్నో జయగారు ఇచ్చిన ఐడియాలే మేడం ఒక్కడు కూడా విశ్వాసం లేదు విశ్వాసం గురించి మనం మాట్లాడకూడదు అవును జయ ఇంతలోనే ఇలా ఎలా తిప్పేశావు అందరినీ మన అవసరాన్ని ఎదుటోడు అవసరంగా మారిస్తే తర్వాత మనం కష్టపడక్కర్లేదు మన కోసం వాళ్ళే కష్టపడతారు వాళ్ళ బతుకులకి లక్ష్య చెప్పినా మన సత్య ఒప్పుకోలుగా తను మాత్రం నా పేరే చెప్తుంది అది నా నమ్మకం సత్యమా అసలు ఇదంతా మాకు బురకెక్కలే చెప్పి మరి ఇక్కడికి పంపించింది వరమగారే నా గురించి మీకు ఇదంతా చెప్పడానికి కారణం మీరు నా వెనుక నెంబర్ టూగా ఉంటేనే ఫైనాన్షియల్ గా రెస్పెక్ట్ఫుల్ గా ముఖ్యంగా సేఫ్గా ఉంటారని పాప ఎవరు సీఎం అవుతారన్న దానికంటే ముందు ఈ జేజే పార్టీకి ఫండ్స్ ఎవరిస్తున్నారో దాని గురించి ఆలోచిద్దాం ఈ పార్టీకి ఫండ్స్ ఇస్తుంది ఎంఎండ్ అనే ఒక ఇంటర్నేషనల్ కంపెనీ అది కూడా బ్రహ్మద్వారా అసలు ఈ ఎంఎండ్ బ్రహ్మకి ఉన్న సంబంధం ఏంటో ఎవరికి తెలియదు అదేంటి సార్ అతను అర్థం అద్దం లేకుండా మాట్లాడుతున్నాడు మీ గురించి కూడా లేనిపోనివన్నీ చెప్తున్నాడు తను తన కోణం నుంచి నేటి రాజకీయ వ్యవస్థ ఎలా ఉందో మనకు తెలియజేస్తున్నాడు మీరు కూడా మీ సివిల్స్ లో నేర్చుకోవాల్సింది కేవలం థీరీ మాత్రమే కాదు ఇలాంటివి అబ్జర్వ్ చేస్తూ వాస్తవాలు తెలుసుకోవాలి అన్నా నరసింహరెడ్డి ఫోన్ చేశాడు జయదేవ్ సింహం మాట ఏర్పాట్లు చాలా స్పీడ్గా చేసుకుంటున్నాడంట ఊహించిందే ఓ అందమైన రాజ్యాన్ని ఒక మహారాజు పరిపాలిస్తున్నాడు అతను చాలా మంచివాడు అదే సమయంలో ఆ రాజ్యంలోకి ఒక రాక్షసుడు చొరబడ్డాడు సత్య ఇంకా పడుకోలేదా ఏంటో ఆలోచిస్తున్నావు నా లైఫ్ లో ఎప్పుడు ఏ వాక్యూమ్ క్రియేట్ అయినా ఆ ప్లేస్ లో నిలబడి నాకే లోటు రాకుండా చూసుకుంటున్నా నాన్నగారి తర్వాత ఆ లెగసీ కంటిన్యూ చేయడానికి మన ఫ్యామిలీలో నువ్వు ఉన్నావు అనుకుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది ఈవినింగ్ వచ్చారు వాళ్ళు నా దగ్గరకు వస్తే నేను నువ్వు అంటే నేను నీ దగ్గరికి జే నీకంటే అర్హత ఎవ్వరికీ లేదని అందరూ అంటున్నారు సత్య ప్లీజ్ ఇందాక వర్మ అంకుల్ కూడా కాల్ చేసి అదే చెప్పారు ఏం చెప్పారు పార్టీలో ఆ బ్రహ్మకి ఆపోజిట్ గా నిలబడే గట్స్ నీకు మాత్రమే ఉన్నాయని ఆలోచిస్తే నాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది నీకు నమ్మకం ఉందంటే ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆ బ్రహ్మ విషయంలో ఎంత బాధపడ్డావు నాకు తెలుసు యోర్ ఎనిమి ఇస్మా ఎనిమి బ్రహ్మ పార్టీలో పైచే సాధించకుండా నేను చూసుకుంటాను ఇట్స్ మై ప్రామిస్ థ్యాంక్ యూ ఆ జాన్వి ఒక బుక్ అడిగింది షలాయ్ జాన్వి మధ్య నాతో క్లోజ్ గా ఉండటం లేదు అట్లీస్ట్ నీతో ఉన్నందుకన్నా నాకు హ్యాపీగా ఉంది ఏదో మూడ్ స్వింగ్స్ అయి ఉంటుంది ఇసారి నుంచి నేను కూడా క్లోజ్గా ఉండాలని నేను చూస్తాను ఆ రాక్షసుడి చేతిలో ఆ యువరాణి కీలు బొమ్మగా మారింది ఐ వాట్ సంథింగ్ ఫర్ యూ ఓపెన్ చేసి చూడు ఫ్రెష్ మలానా క్రీమ్

గుడ్ నైట్ అలాంటి రాక్షసు నుంచి ఆ రాజ్యాన్ని కాపాడటానికి మహారాజు ఓ చిన్నవాడిని పెంచి పెద్ద చేసి తన సేనాధిపతిగా చేసుకున్నాడు మన సేనాధిపతి ఆ రాజ్యాన్ని కాపాడేశాడా నిద్రపోమ్మా బ్రహ్మ మాట్లాడిన కాల్ లిస్ట్ వాళ్ళిద్దరు రోజుకు ఐదారు సార్లు మాట్లాడుకున్నట్టుంది అసలు ఎన్నాళ్ళు బ్రహ్మ వెనకాల లేడు పీకేడు వెనకాలే బ్రు అనిపిస్తోంది అసలే ఆ బ్రహ్మకి ఆశ్రమంలో జనాల్ని ఉద్ధరిస్తున్నాడని చాలా మంచి పేరుంది ఇరవై ఏళ్ళు ఎక్కడికి వెళ్ళాడో ఎవరికి తెలియదు సడన్ గా తిరిగి వచ్చిన ఆరేళ్లలో జనంలో చాలా మంచి పాపులారిటీ సంపాదించుకున్నాడు ఎత్తనా ఆ రోజు అతను వెనకొచ్చిన జనాలను చూస్తే మతిపోయింది నాకు అయితే నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు బ్రహ్మ సపోర్ట్ మనం వద్దనుకున్న అతను అడ్డు లేకుండా ఉండాలిగా అందుకే ఒకసారి పిలిచి మాట్లాడితే మంచిది